హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను ఈరోజు అయితే ఎన్ని బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఇన్ని బ్లౌజ్ ఒకే కస్టమర్ అండి. ఈ బ్లౌజులు మొత్తం 14 బ్లౌజులు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 బ్లౌజులు అయితే నేను వర్క్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. సేమ్ యాజ్ it is ఇగో ఇదేనండి మెజర్ బ్లౌజు. ఇగో నేను ఒక చిన్న టిప్ చెప్తాను, మీరు ఇక్కడ వినండి. ఎప్పుడైనా సరే మనము మనకు దగ్గరికి కస్టమర్స్ వచ్చినప్పుడు మనం మెయిన్ ఒరిజినల్ బ్లౌజులు కాదండి చూసేది, వాళ్ళు ఎంత లైనింగ్ తెచ్చిర్రు అనేది మెజర్ చేసుకొని చూసుకోవాలి. వాళ్ళ ముందు కొలవాలి లైనింగ్ అనేసి. కొలవడం వల్ల ఏంటంటే ఒకవేళ వాళ్ళు ఎక్కువ తెచ్చి మేము తక్కువ తెచ్చినామంటారు, కాబట్టి వాళ్ళ ముందు చెక్ చేసుకోవాలి. మీరు ఎంత పనిలో ఉన్నా ఎంత బిజీగా ఉన్నా కస్టమర్ వచ్చినప్పుడు మాత్రం ఒక టేప్ తీసుకొని వాళ్ళ ముందు లైనింగ్ కొలవండి. ఎందుకంటే కొలవడం వల్ల వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఆహా ఇంకోసారి వచ్చినప్పుడు మనం ఇంత తక్కువ తీసుకురావద్దు, మనకు బ్లౌజ్ సెట్ కాదు, ఇట్లా తక్కువ తీసుకొస్తే సరిపడా వాళ్ళు మీటర్ చెప్పారు కాబట్టి మీటరే తీసుకోవాలని వాళ్ళకు కూడా మీరు చెప్పడం వల్ల నెక్స్ట్ సారి వచ్చినప్పుడు కూడా వాళ్ళు గుర్తుపెట్టుకొని మీటర్ క్లాత్ అన్న చేస్తారు. లేకపోతే మనల్ని తెమ్మన్నప్పుడైనా వాళ్ళని మనీ తీసేసుకొని మనమన్నా చేసుకురావాలి. అదే విషయం నేను చెప్పాలనుకున్నది. సో లైనింగ్ అయితే కస్టమర్స్ వచ్చినప్పుడు మాత్రం మనం లైనింగ్ చెక్ చేసుకోవాలి. ప్లస్ ఒకవేళ పాలిస్టర్ లైనింగ్ తెచ్చిరనుకో కొంతమంది ఇది కాదు, ఇది బాగుండదు, ఇది పాలిస్టర్ లైనింగ్ సమ్మర్ అయితే మంట మండుతుంది, మీరు వేసుకోవద్దని కొంతమంది తెలియని వాళ్ళకి చెప్పండి. వినలేదనుకో వాళ్ళ ఇష్టం, వేసేయండి, మనదేం పోతుంది, కుట్టమన్నప్పుడు కుడితే అయిపోయి. కాకపోతే చెప్పే విధానం మనం చెప్పాలి. పాలిస్టర్ లైనింగ్ వేయడం వల్ల ఎక్కువ రోజులు బ్లౌజ్ రాదు. ప్లస్ అందులో ఒకటి కొంచెం బ్లౌజ్ పాలిస్టర్ నాలుగైదు సార్లు తొడగడం వల్ల థ్రెడ్ అనేది ముద్దలు ముద్దలుగా వస్తుంది, చీకిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇట్లా వాళ్ళకి తెలియనప్పుడు మీరు కొంచెం చెప్పండి అవగాహన అనేది లైనింగ్ విషయంలో. ఎందుకంటే 250 300 పెట్టి బ్లౌజ్ కుట్టించుకున్నప్పుడు మంచి క్వాలిటీ లైనింగ్ వేస్తేనే కదా బ్లౌజ్ అనేది చాలా రోజులు వచ్చేది. తక్కువ క్వాలిటీ వేయడం వల్ల ఇంట్లో ఉంది కదా ముక్క అనేసి తీసుకొస్తారు, అట్లాంటివి వేయడం వల్ల ఏమైతే బ్లౌజ్ అనేది ఖరాబ్ అవుతుంది. ఈ విషయం అయితే వాళ్ళకు మీరు చెప్పండి, వాళ్ళు వినకపోతే వేసేయండి, మనం చెప్పే పద్ధతిగా అయితే చెప్పాలి, అదన్నట్టు మ్యాటర్. సో తర్వాత వచ్చేసి మెజర్ బ్లౌజ్. మెజర్ బ్లౌజ్ ఏ విధంగా ఉంది, వాళ్ళకి హైట్ సరిపోతుందా, ప్లస్ చేతులు ఎంత పెట్టాలి, నెక్ ఎంత డీప్ పెట్టాలి, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళకి చెప్పండి. బ్లౌజ్ పొట్టుగుందనుకో ఇట్లా పెట్టుకుంటే మీ బ్లౌజు బాగుండదు, అంటే ఎక్కువ రోజులు ఉండదు బ్లౌజు, ఒకవేళ ఫ్యూచర్లో మీరు లావైనా కూడా బ్లౌజ్ అనేది ఖరాబ్ అయిపోతుంది, కాబట్టి కొంచెం పెంచుకోండి. బ్లౌజ్ ఎప్పుడైనా నిండుగుంటే బాగుంటుంది. నేనైతే నాకు వచ్చిన కస్టమర్స్కి అందరికీ అదే చెప్తానండి, బ్లౌజ్ ఎప్పుడైనా సరే 14 ఇంచెస్ కంటే తక్కువ ఎవ్వరికి ఉండొద్దు. 14 ఇంచెస్ ఉండడం వల్ల బ్లౌజ్ అనేది మనము అంటే కొంతమంది 14 పెట్టుకుంటారు, కొంతమంది 15 పెట్టుకుంటారు. నా మేజర్ బ్లౌజ్ వచ్చేసి అయితే 15 ఇంచెస్.
సో ఎవరికైనా సరే 14 నుంచి 15 ఉండేటట్టు అయితే చూసుకోవాలి. ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళకైతే 15.5 16 ఇంచెస్ అయితే పెట్టుకోవచ్చు హైట్ బాగున్న వాళ్ళు. హైట్ తక్కువ ఉన్న వాళ్ళైతే 14.5, 15, 14 ఇంతేనండి. ఇంతకంటే తక్కువ పెట్టుకుంటే మాత్రం బ్లౌజ్ ఎట్లాంటి బ్లౌజ్ అయినా లుక్ అనేది పోతుంది. సో ఇదైతే మేము గుర్తు పెట్టేసుకొని వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి. సో ఎందుకంటే టైలర్స్ చెప్పాల్సిన పద్ధతిలో చెప్పాలి. సో మెజర్ ఏ విధంగా తీసుకోవాలో కూడా నేను అది కూడా చెప్తాను. ఇక్కడైతే నేను మీకు నేను చెప్పిన ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఒకటి వచ్చేసి పాయింట్ నెంబర్ ఏంటంటే లైనింగ్స్ ఎలాంటి ఇస్తున్నారు, ఎంత లైనింగ్స్ ఇస్తున్నారు అది చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ మెజర్ బ్లౌజ్ ఎలాంటి మెజర్ బ్లౌజ్ ఇచ్చిర్రు, వాళ్ళు ఏ చేతులు పెట్టమన్నారు, ఇది వాళ్ళు ఏం చెప్తున్నారు, మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి బ్లౌజ్ గురించి కొంతమందికి కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు వస్తారు, వాళ్ళకు ఆ బ్లౌజ్ల గురించి అవగాహన తెలియదు. కాబట్టి ఈ మీరు చెప్పడం వల్ల వాళ్ళు బ్లౌజ్ల గురించి కొంచెం అంటే ఇంత పెంచుకుంటే ఇంత బాగుంటుందా, 4-5 సంవత్సరాలకి మన బాడీ ఇప్పుడు మనకు 1 ఇయర్ తర్వాత మన బాడీ ఎట్లుంటుందో మనకు తెలియదు. ఒక్కోసారి బక్క కావచ్చు, ఒక్కోసారి లావు కావచ్చు. కాకపోతే బ్లౌజ్ అయితే ఎప్పటికీ ఉంటుంది. అందుకనేసి వాళ్ళకు కొంచెం చెప్పండి, ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది అన్న అవగాహన కొంతమంది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా వస్తారు. కాబట్టి చెప్పడం వల్ల వాళ్ళకు బ్లౌజ్ గురించి అనేది ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్గా తెలుస్తుంది అన్నట్టు. టైలర్స్ చెప్పకపోతే బ్లౌజ్ల గురించి ఎవరు చెప్తారు? సో అదన్నట్టు మ్యాటరు. ఇవి ఇప్పుడైతే ఇది ఒక కస్టమర్ బ్లౌజులు. ఇవైతే చాలా బ్లౌజులలో మొత్తం లైనింగ్స్ అయితే తక్కువ ఉన్నాయండి. నన్ను ఏమని చెప్పారు, నేను ఇప్పుడు వీటన్నిటికీ నేను సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ముక్కిచ్చారండి. ఇదైతే మీటర్ పీస్ ఉండదు, 75-80 సెంటీమీటర్స్ అయితే ఉంటుంది. చూడండి తక్కువ ఉంది పీస్, మీటర్ పీస్ అసలే ఉండదు ఇది. కాబట్టి ఇట్లాంటి పీస్ వచ్చినప్పుడు మనము కొంచెం యాడ్ చేసుకుంటే మనకు ఒక పావు మీటర్ యాడ్ చేసుకుంటే షేప్ పట్టి దగ్గరనైనా ప్లస్ చేతుల దగ్గరనైనా ఎక్కడ అనేది జాయింట్లు పడకుండా ఉంటాయి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే బక్కగున్న వాళ్ళకు మీటర్ క్లాత్ సరిపోతుంది, కొంచెం లావు ఉన్న వాళ్ళకు మాత్రం మీటర్ బావు క్లాత్ అయితే కంపల్సరీ పడుతుందండి. మీరు వాళ్ళకి చెప్పండి, ఈ నేను కుట్టాలి కదా, ఇప్పుడు నాకు డబ్బులు వస్తాయి కదా అన్న తొందరపడి అయితే తీసుకోవద్దు. మళ్ళీ తర్వాత మీరు కుట్టడం ఎట్లా కుడతారు, కింద మీద వేసి ఏదో అట్లా కుట్టేస్తారు, టెన్షన్లోనో నిదానంగానో ఎట్నో అట్లా అతుకులు వేసైనా ఎట్లయినా కుడతారు. కానీ తర్వాత ఏంది పికిలిపోతుంది జాకెట్ అనేది, ఒక 2-3 సార్లు ఉతుకులకు పికిలిపోతుంది. అప్పుడు మిమ్మల్ని అంటారు, నాకు చెప్పొద్దా, నేను తెచ్చిచ్చేదాన్ని కదా లైనింగు, నువ్వు ఇట్లా కుట్టినావో ఇవన్నీ అడుగుతారు. కాబట్టి ముందుగానే లైనింగ్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి. బక్కగున్న వాళ్ళకి మీటరు, లావు ఉన్న వాళ్ళ వరకు అయితే మీటరు బావు అయితే కంపల్సరీ పడుతుంది. ఈ విషయం అయితే వాళ్ళకి కంపల్సరీ చెప్పి మీరు లైనింగ్ తెమ్మని చెప్పండి, లేకపోతే మీరన్నా తెచ్చేయండి, అమౌంట్ అయితే తీసుకోండి. లైనింగ్ డబ్బులు ఎలాంటి కస్టమర్ వచ్చినా కానీ లైనింగ్ డబ్బులు ముందుగానే వసూలు చేసుకోండి. కొంతమంది నేను తర్వాత ఇస్తా అంటారు కదా, అట్లా మాత్రం చేయకండి. లైనింగ్ డబ్బులు అయితే తీసుకోండి. స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇచ్చేయండి.
అప్పుడు వాళ్ళకు మీకు మనీ ఇస్తారు. లేకపోతే ఒక 2 డేస్ ఆగమంటారు, ఆగండి పర్లేదు. కాకపోతే లైనింగ్ పైసలు మాత్రం తీసేసుకోండి. వాళ్ళకు కూడా భయం అనేది ఉంటుంది కదా, లైనింగ్ డబ్బులు నేను ఇచ్చేసిన స్టిచ్చింగ్ చేసిందో లేదో అన్న టెన్షన్ కూడా వాళ్ళకు ఉంటుంది కదా. సో మనకు కూడా ఇది మన ఇంట్లో సిచ్యువేషన్, ఒక టైంకి డబ్బులు ఉంటాయి ఉండకపోవచ్చు, ఎమర్జెన్సీ బ్లౌజ్ కుట్టాల్సి వస్తుంది. కాబట్టి మా ఎవరి బ్లౌజ్ అయితే కుట్టించుకుంటారో వాళ్ళని మనీ లైనింగ్ డబ్బులు అయితే వసూలు చేసుకోండి. ఇదొకటి టిప్ అన్నట్టు. మీకు ఒకవేళ నచ్చితే మాత్రం మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనేమన్నా తప్పు మాట్లాడితే మాత్రం నన్ను క్షమించండి, ఎందుకంటే నాకు ఉన్న అవగాహనతోటి నాకు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు ఎలాంటి blouse stitching చేయాలో అలాంటి బ్లౌజ్ మోడల్స్ అయితే నేను కుట్టేసి పెడతాను. సో ఇక్కడైతే ఇంకో బ్లౌజ్ ఉంది చూడండి, ఇది కూడా నేను కంప్లీట్ చేసుకోవాలి. శారీ వచ్చేసి గోల్డ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉంది. ఈ ఆంటీ ఇప్పటికీ 6 బ్లౌజులు ఇచ్చింది, అంతకుముందుకు చాలా బ్లౌజులు ఇచ్చింది. సో ఎక్కడి నుంచో వచ్చి ఇచ్చేసి వెళ్తుంది మన వర్క్ బాగా నచ్చి. ఇప్పుడు ఈ ఆంటీ బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసుకోవాలండి, cutting and stitching. So lining అయితే వాష్ చేసుకొని పెట్టుకోవాలి. బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, కీ హోల్, పైన కింద బటన్స్ పెట్టాలి. సో టోటల్గా నేను ఇది కటింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది నేను అప్లోడ్ చేస్తాను ఏ విధంగా వచ్చిందో ఈ బ్లౌజ్ది. మెజర్ బ్లౌజ్ అయితే ఇదండి. అంతే. మన వీడియోస్ అయితే నచ్చితే మాత్రం రెగ్యులర్గా వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి. Thank you for watching all of you.